నేను ఎందుకు చెప్తానంటే ఈ రోజా అనే అమ్మాయి పెద్ద రౌడీ, రౌడీ క్యారెక్టర్ అది.
హ్మ్.
ఆడో పాప తగిలేట సెలవమండి చేసుకుంది, ఇద్దరు పిల్లలు కనేసింది, అయిపోయింది తప్పితే she nothing but a rowdy. రౌడీగా నా మాటలు తిరుపతి వాళ్ళు కొంచెం బాగానే మాట్లాడతారు, మాటకారులు అయి ఉంటారు. అప్పుడు ముందు యాక్సిడెంట్ అయినప్పుడు వెంటనే ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా బాబుకి, శంకర్ ఆయన పేరు ఏదో ఉంది, మార్క్ శంకర్.
అవును. మార్క్ శంకర్.
సో చాలా క్యూట్గా ఉన్నాడు అతను. అతను అయినప్పుడు అందరిలాగా ఏదో ఒక పేరు వచ్చేస్తుందని చెప్పేసి ట్వీట్ చేసి ఉంటుంది.
ట్వీట్ చేశారు. హ్మ్.
దాని తర్వాత ఆ జగన్ పక్కన ఉన్న ఉంటారు కదా గ్యాంగ్, ఎలాగో దెబ్బ కట్టాలి వాటికి సనాతన ధర్మం అనే పవన్ కళ్యాణ్కి అని చెప్పేసి మళ్ళీ ఏదో వాగింది.
హ్మ్.
ఏంటంటే తిరుపతి దేవుళ్ళకి ఏమన్నా అన్యాయం చేస్తే ఒకప్పుడు చచ్చి బతికాడు ఎవరో మన chandrababu naidu, అదేవిధంగా అందరికీ జరుగుద్ది, ఎవరో ఊరికి ఊరికనే వదలరు అని గోశాల మీద పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును.
గోశాల అంతకు ముందున్న పాత ఫోటోగ్రాఫ్లు అవి పెట్టి ఇప్పుడు అర్జెంట్గా చచ్చిపోతే ఎవరు అందరూ అందరు తిరుపతి ఎక్కడో స్విట్జర్లాండ్లో లేదు కదా, ఇక్కడే కదా ఉంది.
ఇక్కడ ఉంది.
బస్సు ఎక్కి ఎక్కి ఫ్రీ, బస్సులు కూడా ఫ్రీయే, పైకి వెళ్ళి చూసి రావచ్చు.
హ్మ్.